హాయ్ అండి, ఈరోజు మేమైతే కారపొడి అయితే చేస్తున్నామండి. చూడండి, చంటిబిడ్డ తల్లికి అండి. పెద్దవాళ్ళు చేస్తే కారపొడి బాగుంటుందండి చంటిబిడ్డ తల్లికి. మా అత్తయ్య అయితే చేస్తుందండి చూడండి. మామూలుగా మనం చేసుకునే కారం పొడులు అయితే నువ్వులు గట్ట వేసుకుంటామండి. చంటిబిడ్డ తల్లికి నువ్వులు గట్ట వేసి చేయకూడదండి. మేము ఏమైతే చేస్తున్నామో చూడండి. ధనియాలండి, ఎండుమిరగాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, సొంటి. సొంటి చంటిబిడ్డ తల్లికి చాలా బా మంచిదే పద్ధతులు అయితే మేమైతే ఇలాగే చేసుకుంటాం చంటిబిడ్డ తల్లికి. ముందుగా మా అత్తయ్య అయితే సొంటి అయితే సిద్ధ కొడుతుందండి. మా అత్తయ్య అయితే లైట్గా అయితే కొట్టిందండి చూడండి, తీసేసిందండి. ఇప్పుడు కంచం ముందుగా మూకుడైతే ఇటెక్కిపోయిందండి. నేనైతే ఇప్పుడు ధనియాలు అయితే వేసేసుకుంటున్నానండి వేపుకోవడానికి. ఇవి అయితే లైట్గా అయితే వేపుకోవాలండి, బాగా ద్వారగా వేగిపోయినా బాగోదండి కారం పొడి. ధనియాలు అయితే ఎగిపోయినాయండి. ఇప్పుడు నేనైతే అవి తీసేసుకుని ప్లేట్లు అయితే పోసేసుకుంటున్నానండి. ఇందాక మనం చితక కొట్టుకున్న సొంటి కూడా లైట్గా అయితే వేపేసుకుంటున్నామండి. సొంటి కూడా లైట్గా ఎగిపోయిందండి. ఇప్పుడు నేను ఇది సొంటి కూడా తీసేసుకుని ప్లేట్లు అయితే పోసేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు కూడా వేసేసుకున్నానండి. ఆ ఎండుమిరపకాయలు కూడా లైట్గా అన్నది వేగాలండి. బాగా వేగిపోయిన కారం పొడి అన్నది చేదు వచ్చేద్దండి.
ఎండుమిరగాయలు కొంచెం వేగాకండి నేనైతే ఇప్పుడు నూనె అయితే పోసుకుంటున్నానండి. నూనె వేసుకుని బాగా తిప్పుకున్నాక జీలకర్ర అయితే వేసేసుకున్నాను. తర్వాత ఉప్పు కూడా వేసేసుకున్నానండి. ఎండుమిరగాయలు అయితే బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు నేను కిందకైతే దించేసుకుంటున్నాను మూకుడిని. ముందుగా మనం వేపుకున్న ధనియాలు సొంటి అయితే మా అత్తయ్య అయితే కుందులు అయితే కొడుతుందండి. ధనియాలు సొంటి అయితే మెత్తగా అయితే నలగొట్టేసిందండి మా అత్తయ్య. అది మెత్తగా అయితే అయిపోయింది కదండి పొడి. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే వేసుకుంటుంది మా అత్తయ్య. ఇప్పుడైతే ఎండుమిరగాయలు అయితే వేసుకుని కుందులు అయితే కొడుతుందండి. ఎండుమిరగాయలు కూడా అయితే మెత్తగా అయితే కొట్టేసిందండి మా అత్తయ్య.
ఎండుమిరగాయలతో కూడా బాగా నలిగిపోయిందండి. ఇప్పుడు మా అత్తయ్య అయితే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటుంది. ఇప్పుడైతే ఎల్లుల్లిపాయలు అయితే వేసుకుంటుందండి. ఎల్లుల్లిపాయ ఎల్లుల్లిపాయలు పచ్చియే వేసుకోవాలండి, చాలా మంచిదండి ఎల్లుల్లిపాయలు పచ్చి వేసుకుంటే. ఎండుమిరగాయల్లోనూ ఇప్పుడు ఇది సొంటి ధనియాలు దంచుకున్నాం కదండి, అది కూడా మొత్తం అయితే కలిపేసి కొట్టేస్తుందండి మా అత్తగారు. ఆ మూడు అయితే మెత్తగా అయితే నలిగిపోయినాయండి. ఇప్పుడు మా అత్తగారు అయితే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నారు. మొత్తాన్ని కారపొడి అయితే అయిపోయిందండి. ఇందా తీసేసిన కారం పొడులు అయితే ఇప్పుడు నూనె అయితే పోసుకుని కలుపుకుంటుందండి మా అత్తయ్య గారు.
నూనె పోసుకున్నాక బాగా అయితే కలిపేస్తుంది మా అత్తయ్య గారు. అంతేనండి, కారం పొడి రెడీ అయిపోయిందండి. ఇదిగోండి మా ఆడపడుచు. ఇక్కడ కోడలు అయితే కన్నదండి. వాళ్ళకైతే కారపొడి అయితే మేము చేసాము.